షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వలె మా దేవుడు రక్షించకపోయినా నీ ప్రతిమకు మేము సాష్టాంగపడి నమస్కారం చేయం, మా దేవుడు కార్యం చేయకపోయినా మా దేవుని మేము విడిచిపెట్టము అనే ఒక తీర్మానం నీలోకి వచ్చేయాలి. ఆ తీర్మానం రావటానికి శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, దరిద్రత వస్తాయి. నీలో ఒక తీర్మానం రావాలి. ఈ రోజున తీర్మానం లేకుండా, నిలకడగా లేకుండా మన ఇష్టం వచ్చినట్టు మందిరానికి వస్తూ మరలా చెడు చెడు కార్యక్రమాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా మనం చేయకూడదు చేయకూడదు. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఒక తీర్మానంతో, ఒక నిలకడతో రక్షించకపోయినా పర్వాలేదు, సింహ అగ్నిగుండంలో వేసినా మేము చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నీ ప్రతిమకు మేము సాష్టాంగపడి నమస్కారము చేయము. ఒక తీర్మానం, ఒక నిబంధన ఏదైనా సరే ఆ విధంగా చేసుకుని ముందుకెళ్ళి చూడండి. దేవుడు నీ సమస్య నుంచి విడిపించి నిన్ను ఆశీర్వదించడానికి ఒక రోజు నిర్ణయించాడే. ఆ నిర్ణయించిన రోజున దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాన్ని కలుగ చేయునుగాక.